సరే.
భోజనం.
ఏదో అంటుంటారు.
ఓ వచ్చిన వాడు అదే కారు దింపేసేసి నువ్వు అక్కడ పెట్టేసేసి వెళ్ళిపోయావు అనుకో, నేనే కూర్చుంటాను, నాకు డ్రైవింగ్ రాదు, వచ్చినట్టు ఆగడాయింది వాడు.
ఉమ్. ఏదో అంటుంటారు అంకుల్.
అది అది అన్యాయం అయ్యా. నేను రోజంతా అక్కడ పెట్టట్లేదుగా మనం. అవ్వా. అరే నాకు ఎక్కడైనా ఇయర్ ఫోన్స్ తీసుకోరా.
తీసుకున్నా.
ఇప్పుడు వస్తున్నదిరా ఏసీ. ఇది ఇక్కడ ఆఫ్ చేసి ఉన్నది ఇట. ఇది ఇక్కడ ఆఫ్ చేసి ఉన్నది, అందువల్ల మనకు రాలే ఇందాక దాకా.
జాగ్రత్త.
కొద్దిగా నయం ఇప్పుడు.
ఓకే.
ఆ,
ఆగరా అబ్బాయి.
అమ్ముడు ఫోన్ చేశాడు, ఎక్కడి దాకా వచ్చారా?
ఆ,
తమ్ముడు ఇందాక చేయడం నువ్వు
ఆ,
అవునా, మనం అవుటర్ రింగ్ రోడ్ ఇటు అటు ఎక్కుతామా ఇటు ఎక్కుతామా?
ఇంత పదార్థాలు బాగున్నాయి,
ఇటేగా.
ఎటు?
నేను మ్యాప్ పెడతా, నువ్వేం కంగారు పడకు.
సార్? ఆ, కాదు కాదు, సీనుగాడు ఆరులో అదే ఆ, పదహారు ఎగ్జిట్కి వస్తాను అన్నాడులే.
ఆ, ఆ,
ఒకవేళ మా అవుటర్ అయితే నాకు దగ్గరేను పక్కనే, ఒకవేళ కుదరకపోతే అక్కడికి వస్తాలే అన్నాడు. అందులో
పెట్టాను కదా అతనికి.
పెట్టావు.
ఆ,
కాకపోతే మనం ఉన్న చోటికి రమ్మన్నాను.
అదే చెబుతాలే, వీలైతే అటు అవుటర్ ఎక్కేటప్పుడు చెబితే వాళ్ళు
ఆడుండేది ఎక్కడ
ఎగ్జిట్ పదహారు దగ్గర దగ్గర అన్నాడు. మూడు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్లు అంట అక్కడికి.
బండి వేసుకొస్తాడేమో.
ఆ, మొన్న పోయినసారి వచ్చాడు, ఇచ్చా.
చూసావా?
ఏది?
నీకు కారుతున్నాయి చెమటలు.
అవును, ఇప్పుడే ఇందాక ఈ గాలి మళ్ళీ ఆపి చూసా, ఇప్పుడు రన్
ఆ,
ఇప్పుడు ఆపి చూస్తే ఇగో ఇక్కడ ఇగో ఇది ఆఫ్ అయిపోయింది.
అయింది.
అది కాదులేండి నాన్నగారు, అది నేనే ఆపాను.
ఆహా.
లోపల ఇంకోటి ఉండిద్ది అంకులు, కింద తిప్పే దాన్ని ఏమంటారు, కంపల్షన్.
ఆహా. వాల్యూమ్ బటన్
ఈ టైం పడుతుంది. కాకపోతే బ్లోయర్ తేడానా లేకపోతే ఏసీ తేడా అర్థం కాదు. ఏం తేడా కాకపోతే వస్తుంది కానీ అంత కూల్ రావట్లా.
ఆ,
చల్లబడే కొందికి ఏమన్నా ఇదైతే.
అది ఏం కోరుతున్నారు మనకు పెట్టింది,
బంగాళదుంప.
కానీ నాకు మాత్రం పుదీనా చట్నీ మాత్రం.
బాగున్నాయి.
కడుపు నిండిందా? పెరుగన్నం తిన్నారు.
ఆ, బాగున్నాయి, కడుపు నిండిపోయింది. బాగుంది.
కానీ ఒకప్పుడు నల్గొండకి ఇప్పుడు నల్గొండ చాలా తేడా ఉంది రోడ్డు.
అవును. ఒకప్పుడు నల్గొండ మాస్, ఇప్పుడు క్లాస్.
ఆ, మామూలు కాదు.
ఆ, అట్ట కాదు, ఇప్పుడు ఈ ప్రసాద్ అన్న చోట అసలు హోటల్సే ఉండేవి కావు, అంతా ఓపెన్ ప్లేసు.
అసలు రోడ్ అవును, అసలు ఇది అప్పుడు ఇదంతా సింగిల్ రోడ్డు అసలుకి, అన్ని గుంతలు గుంతలు సింగిల్ రోడ్డు.
అవును, సింగిల్ రోడ్.
కానీ ఇప్పుడు నీట్గా.
ఒకట్లే అబ్బాయి, కేటీఆర్ టైంలో బాగా డెవలప్మెంట్ జరిగింది.
అవును.
కానీ జనాలు వాళ్ళని ఓడించారు.
కానీ రెండుసార్లు గెలిచాడుగా
కాదు, మరి వాళ్ళు జనాలకి ఎందుకు నచ్చలా?
కరోనా వల్ల.
ఎందుకు నచ్చలేదంటే కనుక వాడు చేసిన డెవలప్మెంట్ అనేది సిటీకి బాగా కనపడింది.
అది పల్లెటూరులు తగ్గిపోయాయి.
ఆ?
అవుట్స్కట్స్ లేదు.
ఏంటి?
అంటే ఇప్పుడు నల్గొండ ఉందమ్మా, ఈ రోడ్డు వేశారు. రోడ్డు వేసినందువల్ల ఏం ఉపయోగం మాకు?
ఉమ్, అయితే
అయితే కాదు అలా.
అంటే వాడికి ఏం కావాలి అక్కడ జనాలకి?
వాడు చాలా చేశాడు నల్గొండకి.